లోకశ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని ప్రపంచమంతా ఆయువు, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం పొందడం కోసం భాగవతంలోని కొన్ని ప్రత్యేక ఘట్టాలని మీకు అందిస్తున్నాం. రెండు భాగములుగా కుచేలోపాఖ్యానాన్ని కూడా మీకు అందిస్తున్నాం. అత్యంత పవిత్రమైనది భాగవతంలో శ్రీకృష్ణ చరిత్ర. అందులో కృష్ణుడికి కుచేలుడికి ఉన్న బంధం మరింత పవిత్రమైనది. ఇది దారిద్ర్యం తొలగిస్తుంది, దుఃఖం తొలగిస్తుంది, అనారోగ్యం తొలగిస్తుంది. అంటే ఈ కథ వింటే ఇన్ని ఫలితాలు వస్తాయి, సకల శుభాలు కలుగుతాయి. ఒకప్పుడు ఈ పురాణం వింటున్న పరీక్షిత్తు శ్రీకృష్ణుని మిత్రులు ఎవరైనా ఉన్నారా, వారు కృష్ణుని ద్వారా అనుగ్రహం పొందారా అని అడిగాడు. ఎవరిని? సుఖయోగేంద్రుణ్ణి. వినేవాడు అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు, పరమభక్తుడు, రాజయోగి. చెప్పేవాడు సాక్షాత్తు సుఖయోగి. అందులో భాగంగా అప్పుడు ఆయన కుచేలుడి చరిత్ర చెప్పాడు, అద్భుతమైనది ఈ ఘట్టము అని. అందులో కలియుగం కదండి ఇది, ఎక్కడ చూసినా కష్టాలు, దారిద్ర్యాలు, రోగాలు ఇవే ఎక్కువ ఉంటాయట. కలియుగంలో సుఖం తక్కువ, అశాంతి ఎక్కువ. అటువంటి వాళ్ళకి సుఖశాంతులు కూర్చే పరమ పవిత్ర కథ కుచేలోపాఖ్యానం వినమని చెప్పాడు. ఇవాళ మనం గుజరాత్లో పోరుబందర్ అంటున్నాం కదా, ఈ పోరుబందర్ని పూర్వకాలంలో సుధామపురం అనేవారు. అంటే కుచేలుడి సొంత ఊరది. ద్వారకా నగరానికి ఇంచుమించు ఒక అరవై డెబ్భై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా గొప్ప స్థలం అది. ఇప్పటికీ కూడా కుచేలుడికి కృష్ణుడికి అక్కడ ఆలయాలు ఉన్నాయి. కుచేలుడు కట్టించిన శ్రీకృష్ణుని ఆలయం పోరుబందర్లో ఉన్నది. ఆలయంలోకి మహాత్మా గాంధీ యొక్క తల్లి రోజు వెళ్ళి పూజ చేసేది, పుతలీబాయి గారు. అంత గొప్ప స్థలం అది. దాన్ని సుధామపురం అని పిలుస్తారు ఇప్పటికి కూడా. అక్కడ పుట్టాడు కుచేలుడు. ఆయన అసలు పేరు సుధాముడు. ఆయన కృష్ణుడు ఇద్దరు కూడా స్నేహితులు. పూర్వం సాందీపని అని ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన అవంతిపుర నివాసి. అవంతిపురం అంటే ఇవాళ మనం ఉజ్జయిని అని కూడా పిలుస్తున్నామే, ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరాలయం ఉన్న ప్రాంతం. అక్కడ ఈ సాందీపని పుట్టి కొంతకాలం గురుకులం నడిపి అక్కడి నుంచి కాశీ వెళ్ళిపోయాడు. చాలామందికి తెలియక కృష్ణుడు ఉజ్జయినిలో చదువుకున్నాడు అనుకుంటున్నారు. కానీ మీరు చూడండి, సంస్కృతంలోనూ చూడండి, తెలుగులోనూ చూడండి, అవంతిపురవాసి కానీ కాశీ వెళ్ళి గురుకులం నడుపుతున్నవాడు కాశ్యాం అని సుస్పష్టంగా కాశీ ఉంటుంది. పోతన గారు తెలుగులో ఒకప్పుడు అవంతిపురవాసియు కాశీరివాసియు అని చెప్పి అనువాదం కూడా చేశాడు. కాబట్టి సాందీపని కాశీ వెళ్ళి గురుకులం పెట్టాడు. ఆ గురుకులంలో కుచేలుడు చాలా కాలం ఆయన దగ్గర చదువుకున్నాడు. కుచేలుడు కృష్ణుడు ఒకే వయసు వాళ్ళైనా కుచేలుడు ఎక్కువ కాలం చదివాడు. కానీ కృష్ణుడు అరవై నాలుగు రోజులు మాత్రమే బలరామునితో పాటు గురువు గారి దగ్గర చదువుకున్నాడు.
పరమాత్ముడు కదా ఆయన, ఆయనలో అన్ని విద్యలు ఉన్నాయి. ఆయన అరవై నాలుగు విద్యలు అరవై నాలుగు రోజుల్లో రోజు గురువుగారు ఒక్కొక్క విద్య చెబుతూ ఉంటే ఆ విద్య విని కంఠస్థం చేసి తిరిగి అప్పగించేవాట. కాబట్టి అరవై నాలుగు రోజుల్లో కృష్ణుడికి విద్యాభ్యాసం పూర్తయిపోయింది. కానీ కుచేలుడు దాదాపు పదిహేను సంవత్సరముల కంటే ఎక్కువ కాలం విద్యలు నేర్చుకున్నాడు. అంటే కృష్ణుడు కుచేలుడు కేవలం అరవై నాలుగు రోజులు మాత్రమే స్నేహితులు. అయితేనే యావజ్జీవిత స్నేహితులు వాళ్ళు. మానసికంగా కృష్ణుడంటే ఎంతో భక్తితో కృష్ణుడిని మనస్సులో పెట్టుకుని పూజించాడు కుచేలుడు. అందులో కుచేలుడు ఏకాంత భక్తుడు, మానసిక భక్తుడు. యావజ్జీవితం కృష్ణుడితో ఉన్నవాడు మాత్రం అంత భక్తితో పూజించారు. ఆయన పూజించినట్టు ఎవరూ పూజించలేదు. కానీ పూర్వకర్మలు కొన్ని తప్పవు. కుచేలుడు కృష్ణుడితో అంతకాలం చదువుకున్నా ఆయన చేసిన ఒక చిన్న పొరపాటు ఒకటి ఉందిలేండి. ఆ పొరపాటు వల్ల ఆయన కొంత దారిద్ర్యం అనుభవించాడు. ఆయన భార్య పరమ పుణ్య సుశీల, ఉత్తమురాలు, లలిత పతివ్రత తిలకం. భర్తగారు ఏం చేస్తే అదే సర్దుకునేది ఆవిడ. కుచేలుడు పరమ పండితుడు. ఏదో అరుగు మీద కూర్చుని వేదం చదువుకునేవాడు, పాఠాలు చెప్పేవాడు, ఎవరైనా తోచింది ఇస్తే అది పుచ్చుకునేవాడు, ఎవరి దగ్గరికి వెళ్ళి యాచించేవాడు కాదు. పూర్వకాలంలో మహాత్ములండి ఎవరిని అడిగేవారు కదండి. వాళ్ళ విద్యలతో ఎవరైనా ఆనందం పొందితే తోచింది ఇచ్చి వెళ్ళేవారు, ఆ ఇచ్చింది దాన్ని పుచ్చుకునేవారు. అంతేగాని జాతకము చెప్పబడును, పదివేలు ఫీజు ఇలాంటివి లేవు. పాఠం చెప్పబడును, లక్ష రూపాయలు డొనేషన్ లేవు. మహాత్ములు వాళ్ళు. ఇది కలియుగం. ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు అందరిలోనూ స్వార్థం పెరుగుతున్నది. అలా అందరూ పర పరమపాపాత్ములు కాదు, కానీ ఎక్కువ మంది కలియుగంలో స్వార్థపరులు అవుతారట. ఆనాడు స్వార్థం తక్కువ. తనంత తాను ఎవడైనా ఏదైనా ఇస్తే ఆ లభించినటువంటి దానిని పదివేలుగా భావించి జీవితం గడుపుతున్నాడు ఆయన. దుర్భర దారిద్ర్యంతో గడిపాడు. బోలెడు సంతానం ఆయనకి, పదహారుగురు పిల్లలు. అందులో ఎక్కువగా మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళని ఎలా పోషించాడో తెలియదు పాపం. ఆయన భార్య కూడా ఉత్తమురాలని చెప్పాను కదా. ఎప్పుడూ భర్తని ఏమండి ఇది లేదు అని పీడించలేదు. దొడ్లో ఉన్న తోటకూర, బచ్చలి కూర ఇలాంటివి పులుసు కింద కాచి అదే పోసి పిల్లల్ని పోషించింది. ఎంతకాలం అలా జరుగుతుంది మరి? ఒకసారి ఏం జరిగింది, పిల్లలు దొడ్లో ఉన్న అరటి ఆకులు కోసుకొచ్చి ఆకులు చేత్తో పుచ్చుకుని అవే కంచాల కిందలా పట్టుకుని, అమ్మా రెండు మూడు రోజుల నుంచి తిండి లేక మాడిపోతున్నామే, ఆకలేస్తుంది, ఎక్కువ వద్దు, ఇంత అన్నం పెట్టు, ఒక పట్టెడు అన్నం పెడితే అదే తిని మేమంతా ప్రాణం నిలబెట్టుకుంటాం, ఆకలి తట్టుకోలేకపోతున్నాం అని ఏడ్చారు పాపం. అప్పుడు మాత్రం కుచేలుడి భార్య గిజగిజలాడిపోయింది. మీకు ముందే చెప్పాను, ఆయన అసలు పేరు సుధాముడైనా కుచేలుడిని పేరు ఎందుకు వచ్చిందంటే ఆయన చేలము అంటే వస్త్రం.
చిరిగిపోయిన, జీర్ణమైపోయిన, పాడైపోయిన గుడ్డ కట్టుకోవడం వల్ల కుచేలహ, చెడ్డ వస్త్రం కట్టుకున్నవాడని ఆయన పేరు వచ్చింది. పాడైపోయిన, చిల్లులు పడిపోయిన వస్త్రం ధరించుకున్నాడు అనమాట. ఆయన ధరించి ఉన్నాడు కనుక కుచేలుడయ్యాడు. అటువంటి ఆయనతో భార్య, ఏమండి మనమంటే పెద్దవాళ్ళని తిండి లేక మలమలవాడు ఏదో రకంగా చచ్చిపోతాం, కానీ పిల్లలు చూసారా పాపం, బుల్లి బుల్లి పిల్లలు ఆకలికి మాడిపోతున్నారు. అమ్మా ఇంత అన్నం పెట్టమంటే అన్నం పెట్టలేకపోతున్నాను. తల్లికి ఎప్పుడు దుఃఖం కలుగుతుందో తెలిసినా, పిల్లలు అన్నమో రామచంద్ర అని ఏడుస్తున్నప్పుడు అన్నం పెట్టలేనప్పుడు ఆ అన్నం పెట్టు అనే మాట చెవిలో సూదిగుచ్చినట్టు అయిపోతుందిట. ఆకలి ఆకలి అని పిల్లలు అంటూ ఉంటే ఒక్కొక్క మాట ఒక్కొక్క సూది అయి చెవుల్లో పొడుచుకుని తల్లి చాలా బాధపడుతుంది. అందువల్ల పిల్లలు ఏమైనా ఏమన్నా తట్టుకుంటుంది, కానీ ఆకలి అన్నం లేదా అని ఏడిస్తే మాత్రం తల్లి తట్టుకోలేదు. మన పేదరికం అంతకంతకీ పెరిగిపోతున్నది, మనల్ని చుట్టుముట్టుతోంది. ఈ పేదరికం నుంచి బయటపడడానికి నువ్వు ఏ ఉపాయం ఆలోచించకుండా ఎప్పుడు అరుగు మీద నీ అంతటి నువ్వు కూర్చుని ఏదో చదువుకుపోతే ఎలాగా అన్నది మొదటిసారిగా. అప్పుడప్పుడు భార్య అలాగా భర్తకి ధర్మం, న్యాయం, కుటుంబ పోషణకి సంబంధించి ఇది చెప్పాలి, చెప్పకపోతే దిక్కుమాల భర్త వినడు. మరి కుచేలుడు ఎంతో గొప్పవాడే, కానీ భార్య ఒక సూచన చేయకపోతే ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళేవాడు కాదు, ఇంత అద్భుతమైన కథ జరిగేది కాదు. అదే జరగకపోతే మనకి ఇవాళ ఆనందం ప్రసాదించి శాంతి సంపద ఇచ్చేటువంటి కథే బయటకు వచ్చేది కాదు. అందుకే ఆవిడేమంది, ఈ పేదరికం నుంచి బయటపడేందుకు ఆలోచన చెయ్యరా, నాకు ఒక ఆలోచన ఉన్నది, నేను చెప్పినట్టు చేస్తే మంచిది అన్నగా ఏమిటన్నాడు ఆయన. నీ బాల్యమిత్రుడు కృష్ణుడని చెప్పావు, మీరిద్దరూ అరవై నాలుగు దినములు కాశీలో ఒక గురువు దగ్గర చదువుకున్నారు, కృష్ణుడు నా దైవం నా మిత్రుడని చాలా పర్యాయాలు అన్నావు నువ్వు. ఆ బాల్యసఖుడైన పరమాత్ముడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళు, ఆయన పరమాత్మ కరుణామూర్తి, ఆయన దగ్గరికి వెళితే దారిద్ర్యము అనే కటిక చీకటిలో నుంచి మనం బయటపడతాం. కృష్ణుడి కృప సూర్యకాంతి, శ్రీకృష్ణుడి యొక్క కరుణ అనే సూర్యకాంతితో దారిద్ర్యం అనే చీకటి తొలగుతుంది. మీరు ఎప్పుడైనా చూడండి, సూర్యుడు ఉదయించగానే ఆ కాంతి వల్ల ఏమవుతుంది? చీకటి ఎగిరిపోతుంది, తొలగిపోతుంది. శ్రీకృష్ణుడి దర్శనం చేసుకో, ఆయన కరుణిస్తాడు, ఆ కరుణయే సూర్యకాంతి. మన దారిద్ర్యం కటిక చీకటి, ఈ చీకటి తొలగిపోతుంది. అంటే కృష్ణానుగ్రహం ఉంటే దారిద్ర్యం తొలగిపోతుంది. వెళ్ళమనగానే చాలా మంచి మాట చెప్పావు, ఇలా ఉండాలి భార్య అంటే. ఆ పిచ్చి పని ఈ పిచ్చి పని చేయమనకుండా పరమాత్ముడైన కృష్ణుణ్ణి దర్శనం చేసుకుంటే మనం బాగుపడతామని చెప్పిన మాట చాలా మంచి మాట, నేను నీకు రుణపడి ఉంటాను. కానీ అన్నాడు. ఏమిటి కానీ? అసలు ఇంట్లో కానీ ఉంటే కదా, కానీ ఉంటే ఈ కష్టాలు ఎందుకు వస్తాయి? ఏమిటన్నది ఆవిడ.
మిత్రుడిని, భగవంతుడిని, గురువుని, రాజును, రోగిని, చిన్నపిల్లాడిని, చంటి పిల్లల్ని చూడడానికి వెళ్ళేటప్పుడు అనమాట. వీళ్ళందరినీ చూడడానికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక కానుక పట్టుకెళ్ళాలట. అందుకే చిన్నపిల్లల దగ్గరికి ఒట్టి చేత్తో వెళ్ళకుండా వాళ్ళకి ఏదో ఇవ్వాలి, ఓ బొమ్మో ఓ బొట్టో ఏదో ఒకటి. రోగుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓ పండు ఇవ్వాలి. గురువుల దగ్గరికి వస్తే నమస్కరించి ఏదో తోచిన దక్షిణ ఇవ్వాలి. భగవంతుడి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఊరికే దండం పెట్టుకోవడానికి కాకుండా ఏదో దక్షిణ వెయ్యాలి. మిత్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదన్నా ఇవ్వాలి. ఇవన్నీ నియమాలు. పైగా కృష్ణుడు దైవం, మిత్రుడు, ప్రభువు, ఒకటి కాదు సమస్త లోకాలకి గురువు, జగద్గురువు. పైగా కృష్ణం వందే జగద్గురువు అని లోకమంతా ఆయన్ని స్తుతిస్తోంది. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు కానుక పట్టుకెళ్ళకుండా ఎలా పెడతాం అనగా ఆవిడ ఆలోచించింది, ఇంట్లో ఏమన్నా ఉంటే కదా, ఏదైనా ఉంటే పిల్లలు తినేవారుగా పాపం. అందుకని ఏమన్నారు భాగవతంలో, యాచిత్వా చతురో ముష్టీన్ విప్రాన్ పృథుక తండులాన్. వెంటనే పక్క వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, ఆ పక్కన ఇంకా చాలామంది విప్రులు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి నాలుగు గుప్పెళ్ళు, గుప్పెడు అంటే ఇదనమాట ఒక పిడికెడు, నాలుగు పిడికెళ్ళు అటుకులు యాచించి అడిగి తీసుకొచ్చింది. ఏమండి కుచేలుడు, కుచేలుడి భార్య ఎవరిని అడగరు కదా, ఇవాళ ఎందుకు అడిగింది ఆవిడ అని మనలాంటి వాళ్ళకి అనుమానం రావచ్చు. తమ కోసం అయితే వాళ్ళు ఎప్పుడూ ఎవరిని అడగరు, కానీ భగవంతుడి కోసం వాళ్ళు అడిగారు. భగవంతుని ఆలయం కడుతున్నప్పుడు డొనేషన్ తీసుకోవచ్చు, నీ కోసం తీసుకోకూడదు. భగవంతుని నిమిత్తం మంచి పని కోసం యాచించవచ్చు. అందువల్లే మొట్టమొదటిసారిగా కృష్ణుడి కోసం ఆవిడ నాలుగు గుప్పిళ్ళు అటుకులు యాచించి తెచ్చింది. ఈ అటుకులు మూట కడదామంటే ఇంట్లో మూట కట్టడానికి ఒక గుడ్డ లేదు, ఒక డబ్బా లేదు, ఏమీ లేవు. ఎలా? భర్తగారు పైన ఒక కండువ వేసుకున్నట్ట. ఆ కండువ చిరుగులు పడి పాడైపోయింది కాబట్టి ఆయన కుచేలుడని చెప్పాం కదా మీకు. ఆ కండువాని మడతలు మడతలు నాలుగు మడతలు వేసి, ఆ మడతలు ఎక్కువ వేయటం వల్ల చిరుగులు కిందకి రావు గనక అందులో మూట కట్టింది టండోయ్. ఎంత దరిద్రంలో ఉన్నారో చూసారా పాపం వాళ్ళు, దారిద్ర్యంలో ఉన్నారు. భర్త శిథిల వస్త్రంబు కొంగున పృథుక తండులముల నొకకొన్ని ముడిచి నెయ్యమున పంపే అని భాగవతంలో పోతన గారు అనువాదంలో చెప్పారు. భర్తగారి పై వస్త్రం కొంగుందే, ఆ కొంగు శిథిలమైపోతే ఆ శిథిల వస్త్రాన్ని అలా మడతలు వేసి కిందకి కారకుండా చేసి జాగ్రత్తగా మూట కట్టి ఈ నాలుగు పిడికిళ్ళు అటుకులు ఆ మూట భుజం మీద వేసి ఇక వెళ్ళిరా అంది. పాపం ఈ మూట భుజం మీద వేసుకుని నడుచుకుంటూ బయలుదేరాడు ఆయన. వెడుతున్నప్పుడు దారిలో అనుమానం వచ్చింది, అసలు నేను ద్వారకా నగరానికి అంత దూరం నడిచి ఎలా వెళ్ళగలను? వెళితే మాత్రం కృష్ణుడి దర్శనం అవుతుందా? ద్వారకా నగరం బునేరీతి జొత్తునో భాసురాంతఃపురవాసి అయిన పుండరీకాక్షునఖిలేసు నిభంగి దర్శింతు తద్వారపాలు రెక్కడి విప్రుడవు ఎందుకు విచ్చేసితివని అడిగినా. ద్వారకా నగరానికి అసలు వెళ్ళగలనా? ఒకవేళ వెళ్ళినా ఎక్కడో అంతఃపురంలో ఉన్న కృష్ణుని చూడగలనా? చూద్దామని అంతఃపురంలోకి వెళ్ళేలోపు కాపలా ఉన్నటువంటి వాడు నువ్వెవడోరా, ముష్టివాడిలా ఉన్నావు, లోపల కడతావేమిటంటారు. కృష్ణుడి మిత్రుడిని అంటే నమ్ముతారా? పోని అడ్డం కొట్టిన కాపలా వాళ్ళకి ఏమైనా పరిధానమిచ్చి ఏగెదనన్నా. పరిధానం అంటే లంచం. పూర్వం కూడా ఏ దుర్యోధనుడు లాంటి వాడి దగ్గరకు వెళ్ళేటప్పుడు లంచం ఇచ్చి కాపలా వాడికి లోపలికి వెళ్ళేవారండోయ్. లంచాలనేవి ఎప్పుడూ ఉన్నాయి. లంచం లేకపోతే కంచం కదలదట. అందుకని వారికి కాపలా వాళ్ళకి లంచం ఇచ్చి లోపలికి వెడదాము అంటే ఊహింప అర్ధశూన్యుండ నేను, నా దగ్గరే ఉంది, పైసా లేదు, సంపద లేకుండా ఉన్నవాణ్ణి, దరిద్రుణ్ణి, బూడి తప్పేమీ లేదు. ఇప్పుడు అటువంటి నేను లోపలికి ఎలా పెడతాను? అయినా నా అదృష్టం నన్ను కాపాడకపోతుందా? కృష్ణుడు దయాస్వరూపుడు కదా, ఆయన రక్షించకపోతాడా అనుకుంటూ అలాగే మొత్తం మీద నడిచి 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 ద్వారకా నగరం చేరాడు. ఎక్కడో దూరంగా ఉన్న అంతఃపురం అలా కనపడింది ఆయనకి. ఇక్కడెక్కడో ఉన్నవాడికి కూడా కృష్ణుడి యొక్క అంతఃపురం కనపడుతుంది. అదే కృష్ణుడి యొక్క గొప్పతనం. భక్తులకి ఎక్కడున్నా ఆయన కనపడతాడు, భక్తి లేని వాడి దగ్గరికి వచ్చి కూడా చూడలేడు. అబ్బా, అప్పుడు ఆ పరమాత్ముడు ఎలా ఉన్నాడు? తామర పువ్వుల్లాంటి కళ్ళు కలిగి ఉన్నాడు, అందమైన చంద్రబింబం లాంటి ముఖం కలిగి ఉన్నాడు ఆయన. చెవులకి మకర కుండలాలు ధరించి ఉన్నాడు ఆయన. ఇక సంపెంగ మొగ్గలా ఉంది ముక్కు, ఉందా లేదా అనిపిస్తున్నది, సింహమధ్యమం అన్నమాట, సింహం నడుము వంటి నడుపు. మకర కుండల సద్భూషు మంజుభాషు నిరుపమాకారు దుగ్ధ సాగర విహారు భూరి గుణసాంద్రు యదుకులాంభోధి చంద్రు విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు. చెవులకు మకర కుండలాలు ధరించాడు. ఆయన మాట్లాడితే అద్భుతంగా ఉంటుంది, మధురంగా ఉంటుంది. ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందండి? పరమాత్మని మాటలు సంగీత ధ్వని కంటే కూడా బాగుంటాయి.
ఇక ఆకారం ఏ ఆకారంతో పోల్చలేం, అంటే ఆయనకు ఆయనే సాటి, ఆయన సౌందర్యం ఆయనతోటే పోల్చాలి తప్ప ఇంకోటితో పోల్చలేం. క్షీర సముద్రంలో విహరిస్తాడు ఆయన. మహాద్భుత దివ్య గుణాలకి నిలయం, యాదవ కులం అనే సముద్రానికి చంద్రుడాయన. అటువంటి విష్ణువు సర్వవ్యాపకుడు, మహాకాంతిస్వరూపుడు, జయం తప్ప అపజయం ఎరగడు గనక జిష్ణువు అన్నారు, సహనగుణం కలిగిన వాడు గనక సహిష్ణుడు అన్నారు. అటువంటి కృష్ణుడిని చూచి దగ్గరికి వెళ్లేలోపే కృష్ణుడు దూరం నుంచే చూచాడండోయ్. ఆ సమయంలో కృష్ణుడు రుక్మిణీదేవి మందిరంలో రుక్మిణితో పాటు ఆవిడ పరుపు మీద కూర్చుని ఆవిడతో ఏదో హాస్యం ఆడుతూ కొంగు పుచ్చుకున్నాడు, మాట్లాడుతున్నాడు. ఆ సమయంలో ఈయన రావడంతో కృష్ణుడి కళ్ళు మెరిసాయి. మన ఇంటికి ఎవరైనా ఇష్టమైన వాడు వస్తే కళ్ళు ఆనందంతో మెరుస్తాయి, ఇలా కదులుతాయి, శరీరం అంతా పులకిస్తుంది. ఇష్టం లేని వాడు వచ్చాడు అనుకోండి, అస్సలు కదలరు. మన ఇష్టాన్ని బట్టి, సమయ సందర్భాలని బట్టి గౌరవాలు కలుగుతాయి. కనిడాయంజనునంత కృష్ణుడు దళత్కంజాక్షుడ పేద విప్రుని అశ్రాంత దరిద్ర పీడితు కృషీభూతాంగు కృషీభూతాంగు జీర్ణాంబరును ఘనతృష్ణాతురచిత్తు హాస్య నిలయున్ ఖండోత్తరీయున్ కుచేలుని అల్లంతనజూచి సంభ్రమ విలోలుండై దిగన్ తల్పమున్. కృష్ణుడిని చూచి కృష్ణుడి దగ్గరికి అంతఃపురంలోకి వెళ్ళేలోపే ఆ పరమాత్ముడు దళత్కంజాక్షుడు, రెండు అర్థాలు ఇక్కడ. వికసించిన తామర పువ్వు రేకుల్లో ఉన్నాయి ఆయన కళ్ళు. రెండోది కదులుతున్న తామర పువ్వులు. మన కళ్ళు కదులుతున్న తామర పువ్వులు ఎప్పుడవుతాయి? నాకెవరో ఒక మిత్రుడు, పాతకాలపు మిత్రుడు ఎదురొచ్చాడండి, మా ఇంటికి వచ్చాడు రాక రాక. అతడంటే నాకు ఇష్టం అనుకోండి, వచ్చావా అని ఇలా కళ్ళు కదుపుతాం ఆనందంతో. లేకపోతే వచ్చావా అని ఎందుకు పనికి రాకుండా కళ్ళులో కాంతి లేకుండా కూర్చుంటాం. శ్రీకృష్ణుడి యొక్క కళ్ళు వికసించిన తామర పువ్వులై, కదిలిన తామర పువ్వులై కనపడ్డాయి. అంటే కృష్ణుడికి కుచేలుడంటే ఎంత ఇష్టం ఆలోచించండి. ఆ పేదవాణ్ణి, దారిద్ర్యంతో పీడింపబడుతున్న వాణ్ణి, దారిద్ర్యం వల్ల తిండి లేక చిక్కిపోయాడు ఆయన, బక్క చిక్కిపోయాడు, చిరిగిపోయిన పాడైపోయిన బట్ట కట్టుకున్నవాడు, దాహంతో గజగజలాడిపోతున్నాడు. అతను చూస్తే అందరూ నవ్వుకుంటారన్నమాట. అటువంటి వాణ్ణి తెగిపోయిన వస్త్రం అంటే సగం వస్త్రం కత్తిరించేశారు. అటువంటి వాణ్ణి చూచి, ముక్కలైపోయిన పేలికలైపోయిన ఉత్తరీయం కలిగిన వాడిని చూచి కుచేలుణ్ణి చూడడంతో సంభ్రమంతో టక్కన లేచిపోయాడు కృష్ణుడు. అందుకే పరమాత్మ అన్నారు, మిత్రుడు ఎంత పేదవాడైనా ఆ మిత్రుడు కదా, అందువల్ల వెంటనే రుక్మిణీదేవితో ఆటలు ఆపేసి ఆ పరుపు మీద నుంచి దిగి ఎదురుగుండా వెళ్ళి గాఢంగా కౌగిలించుకున్నాడు.
నడిచి నడిచి వచ్చాడా, బట్టలేమో పాడైపోయాయా, ఒళ్ళంతా చెమటతో ఉన్నాడా, ఇంతలా ఉన్నవాడిని ఎవడన్నా కౌగిలించుకుంటాడా? మిత్రమా వచ్చావా, ముందు స్నానం చేసి మంచి బట్టలు కట్టుకురా, ఆ తర్వాత కౌగిలించుకుంటానంటారు ఎవరైనా. అలా అంటే సామాన్య మానవులం అవుతాం. కానీ ఆయన పరమాత్మ, ఆయనకి అసహ్యం ఏమిటి, అన్నీ సహిస్తాడు ఆయన. ఆ చెమటతో పాడైపోయిన పీలిక గుడ్డలతో అసహ్యంగా ఉన్న చెమట కంపుతో ఉన్నటువంటి మిత్రుడి దగ్గరికి తీసుకుని గాఢంగా కౌగిలించుకుని, మిత్రమా ఎన్నాళ్ళయింది నిన్ను చూచి వచ్చావా అని తీసుకొచ్చి అలా ఉన్నవాడిని ఉన్నట్టే స్నానం కూడా చేయకుండా పరుపు మీద కూర్చోబెట్టాడు. ఆ పరుపు మీద కూర్చుంటే ఈ చెమటగా పరుపు అంతా కంపు అయిపోతుంది. దానికి రుక్మిణీదేవితో శయనించే దివ్యమైన పానుపది, ఆ పానుపు మీద మిత్రుడిని కూర్చోబెట్టాడు. ఒళ్ళంతా గంధం పూశాడు. అందరినీ పిలిచి విసిరికర్ర విసరమన్నాడు పరిచారికల్ని. ఆ తర్వాత రుక్మిణీదేవిని బంగారు పళ్ళెం తెమ్మంటే అలా సైగతో ఆవిడ పళ్ళెం తెచ్చింది. ఆ బంగారు పళ్ళెంలో మిత్రుడి కాళ్ళు పెట్టి స్వయముగా రుక్మిణి నీళ్లు పోస్తూ ఉంటే తాను కాళ్ళు కడిగట. ఆహా, ఏం ఘట్టం అండి ఇది. ఆదిలక్ష్మి జగన్మాత రుక్మిణి అంటే ఆవిడ బంగారపు చెంబుతో నీళ్లు పోస్తోంది. ఆ నీళ్లతో కృష్ణ పరమాత్ముడు కుచేలుడి కాళ్ళు కడిగాడు. ఆ కుచేలుడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడు. కృష్ణ కృష్ణ అని నిరంతరం స్తుతించి ఆయన కథలే తలుచుకున్నాడు ఎప్పుడు. ఆ పుణ్యం వల్ల కాళ్ళు ఆయన కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకున్నట్ట. శ్రీకృష్ణుడి పాదాల నుండి గంగ పుట్టింది, ఆ గంగ నెత్తి మీద చల్లుకుంటాం మనం. భగవంతుడి పాదాలు కడగ్గా వచ్చిన నీళ్లు శిరస్సున చల్లుకోవాలని అందరూ అనుకుంటే భగవంతుడు భక్తుడి కాళ్ళు కడిగి ఆ నీళ్లు శిరస్సున చల్లుకున్నాడు. అందుకే ఆయన భగవంతుడు అన్నారు. ఆ తర్వాత గోవు దానమిచ్చాడు, పిలకలో పువ్వు పెట్టాడు. పూర్వం ఇంటికి వచ్చిన వాళ్ళకి పిలకలో పువ్వు పెట్టేవారు, ఇప్పుడు చెవుల్లో పువ్వులు పెడుతున్నారులేండి. ఆ తర్వాత మిత్రుడి చేతిని చేతిలోకి తీసుకుని, మిత్రమా, ఆ రోజుల్లో గురువు గారి దగ్గర మన ఇద్దరం కలిసి చదువుకున్న రోజులు గుర్తున్నాయా? అరవై ఎనిమిది రోజులు మనం సాందీపని దగ్గర చదువుకున్నాం. ఒక రోజున గురువుగారి భార్య ఇంచుమించుగా చీకటి పడుతున్న సమయంలో అడవికి వెళ్ళి మనల్ని సమిధలు, యజ్ఞానికి కావలసిన చితుకులు పళ్ళు తీసుకురమ్మన్నది. మన ఇద్దరం అడవికి వెళ్ళాం. తీరా అడవికి వెళ్ళే సమయానికి ఆ సాయం వేళ మొత్తం ఆకాశం అంతా మబ్బులు అలుముకుని ఘోర వర్షం కురిసింది. ఘుమ ఘుమారావ సంకుల ఘోర జీమూత పటల సంచన్న ప్రభాగముగుచు చటుల ఝంఝానిలోత్కట సముద్ధూత నానా విధ జంతు సంతానమగుచు చండ దిగ్వేదండ తొండ నిభాఖండ వారిధారా పూర్ణ వసుధమగుచు విద్యోత మానోగ్ర ఖజ్జోత కిరణ జిద్విద్యుజ్జుతిచ్చట విభవమగుచు అడరి జడి గురియంగ ఇనుడస్తమింప భూరి నీరంధ్ర నిబిడాంధకారమేచి సూచికా భేద్యమై వస్తు గోచరంబుగా నిగెట్లుండ మనము అవ్వానదడిసి.
హఠాత్తుగా ఆకాశమంతా నల్లని కారు మబ్బులు అలుముకున్నాయి. తెలుగులో కారు అంటే నలుపు అనమాట. నల్లని మబ్బులు అలుముకున్నాయి. ఆ మబ్బులు దట్టంగా ఆవరించాయి. ఆ మబ్బుల్ని చూచి భయపడిపోయినటువంటి పక్షులు కీచు బాచ్ అంటూ అటు ఇటు పరిగెట్టి ఈ చెట్టు మించి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మించి ఇంకో చెట్టు మీదకి వెళ్ళిపోతున్నాయి. వాటి అరుపులతో అడవి మారుమోగిపోయింది. ఇంతలోనే ఆకాశంలో నుంచి వర్షం కురవడం మొదలుపెట్టింది. భూమిని ఎనిమిది ఏనుగులు మోస్తున్నాయి. వాటిని అష్టదిగ్గజాలంటారు. అష్టదిగ్గజములనే ఏనుగులు తమ తొండంతో డబ డబ దబ నేల మీదకి నీరు కురిపిస్తున్నాయా అన్నంత ధారగా వర్షం కురిసింది. భూమి ఆకాశం దద్దరిల్లిపోతూ పెద్ద పెద్ద శబ్దాలతో ఉరుములు ఉరిమాయి, పిడుగులు పడ్డాయి, మెరుపులు మెరిసిపోయాయి. వర్షం ఘోరంగా కురిసింది. సూది మనమోపేంత స్థలం కూడా కనపడకుండా ప్రపంచమంతా ధారతో నిండిపోయింది. ఆ వర్షంలో మనం తెల్లవార్లు తడిసిపోయాం, వర్షంలో కొట్టుకుపోయాం, రాత్రంతా నీళ్లలో వణికిపోయాం. పాపం గురువుగారికి తెలిసి తెల్లవారుజామున వచ్చి, అయ్యయ్యో పిల్లల్లారా, నా కోసం వర్షంలో తడిసిపోయారా, ఎంత పని చేశారు మీరు, మంచి ఉపకారం చేశారు నాకు, ఇక మీదట మీకు విస్ఫుట ధనబంధుధార బహుపుత్ర జయ విభూతి జయాయురున్నతులు కలుగ్గాక అన్నాడు. ఎంత గొప్ప మాట అండి ఇది. కృష్ణుడు ఈ కథ అంతా ఎందుకు చెప్పాడు? ఆనాడు మనం చేసిన సేవకి మెచ్చుకుని గురువుగారు నా కోసం వర్షంలో ఇంత బాధపడ్డారు కనుక ఇక మీదట మీకు ధనం వచ్చుగాక, బంధువులు, భార్య, పిల్లలు, జయం, ఐశ్వర్యం లభించాలని దీవించాడు. గుర్తుందా అన్నాడు కృష్ణుడు. ఈ కృష్ణుడు ఈ దేవని ఎందుకు తీసుకొచ్చాడో ఈ కథ వెనకాతలున్న నిగూఢార్థము, విశేషాలు రాబోయే భాగంలో తెలుసుకుందాం. రెండవ భాగంతో కుచేలోపాఖ్యానం పూర్తవుతుంది. ఈ కష్టకాలంలో రోగాల నుంచి బయటపడి సంపదలు అందరూ పొంది ఆరోగ్యంతో ఉండడానికి వీలు.